హల్లెలూయా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను అయ్యా, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ప్రేమనేది ఎక్కడ ఉందని, సమాధానం ఎచ్చట నాకు దొరికేనని, ప్రేమనేది ఎక్కడ ఉందని, క్షమానేది ఎచ్చట నాకు దొరికేనని, బంధువులలో వెదికాను స్నేహితులను అడిగాను, బంధువులలో వెదికాను స్నేహితులను అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను అయ్యా, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రకాశపురం గ్రామస్తులందరికీ కూడా శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నామండి. మేము యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి మీ గ్రామానికి రావటం జరిగిందండి. మీ గ్రామాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుక ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు సర్వసృష్టిని ప్రేమించాడండి, అందరినీ ప్రేమిస్తున్నాడు. ఒక కులము ఒక మతము కాదండి, చిన్నవారు పెద్దవారు కాదు, అందరినీ ఏకరీతిగా ప్రభు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను మేము తెలుసుకున్న ఆ ప్రేమను మీకు తెలియచేయడానికి మీ గ్రామానికి పంపించాడండి. దేవుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని తెలియచేస్తూ ఉన్నారండి.
ఆ మార్గము ఏంటంటే ఆయన 2000 సంవత్సరాల క్రితమే తన కుమారుణ్ణి, దేవాతి దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి సమస్త సృష్టిని చేశాడండి. ఆకాశాన్ని, భూమిని, ఆకాశ పక్షులను, జలరాశులను అన్నిటినీ కలుగజేసిన దేవుడు అంతకంటే ఎక్కువగా మనల్ని ప్రేమించి తన పోలికలో మనల్ని కలుగజేశాడు. అలాగే దేవాతి దేవుడు ప్రేమించాడు కనుక ఈ లోకాన్ని ఆ మార్గం చూపించాలి అంటే ఆ మార్గము ఎలా చూపించాలి అని తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి మానవుడిగా తను తాను తగ్గించుకుని పరిశుద్ధ గర్భంలోంచి ఈ లోకానికి తీసుకొచ్చి ఆయన మన మధ్యలోనే 33 సంవత్సరాల జీవించి ఆయన అనేక బాధలు, అనేక శ్రమలు, అనేక హింసలు పొందారు. ఎందుకు అంటే మన పాపాల నిమిత్తము, మనం చేసిన దోషాల నిమిత్తం, మన అతిక్రమాల నిమిత్తము. ఎందుకు మనం పాపం ఏం చేశామో అనుకోవచ్చు. మన జన్మతః కర్మతః అందరము కూడా పాపం చేసిన వారమేనండి. మన పుట్టుకలోనే పాపం ఉంది. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి మన పాపాలను ఆయన హరించడానికి మనం చేసిన దోషాలను ఆయన తన మీద వేసుకుని ఆయన ఆ శిక్షను అనుభవించారండి. మనకు మార్గం చూపించాలి అని ఆ మార్గము తెలుసుకోవాలి మనము. అందరము కూడా ఆ మార్గము తెలుసుకున్నప్పుడు ఈ లోకంలో అందరము పుట్టి ఏదో ఒక దినాన చనిపోవలసిన వారమే. అందరము మట్టిలోంచి వచ్చిన వారం మరలా మట్టిలోకి వెళ్ళిపోతాము. కానీ ఆకాశ పక్షులను, జలరాశులను అన్నిటినీ కలుగ చేశాడు కదా దేవుడు. అన్నిటికీ ఆత్మనిచ్చాడండి. ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ ఉంది, కానీ ప్రత్యేకముగా ప్రాణం ఉందండి. అన్నిటిలో, జీవరాశులన్నిటిలో ప్రాణం ఉంది, కానీ ప్రత్యేకంగా మానవులుగా మనల్ని చేశాడంటే మనలో ఆత్మ ఉందండి. ప్రత్యేకముగా ఆత్మను పెట్టాడు. ఈ ఆత్మ నరకంలోకి వెళ్ళకూడదు, ఈ ఆత్మ నశించిపోకూడదని ఆయన ఈ లోకానికి వచ్చి మనందరినీ రక్షించాలని ఆయన మార్గదర్శిగా మార్గం చూపించి వెళ్ళాడు. సత్యవంతుడిగా, ఆయన న్యాయవంతుడిగా ఈ లోకంలో వచ్చి ఆయన మార్గం చూపించి వెళ్ళాడు. మన ఆత్మ జీవంలోనికి వెళ్ళాలి అని, మన ఆత్మ నశించిపోకూడదని ఆయన కోరాడు కనుక మనము మన ఆత్మ రక్షింపబడాలి, ఆయనతో యుగయుగములు మనము ఉండాలి అంటే మరలా ఆ యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నారండి, మరలా వస్తున్నారు కనుక అతి త్వరలో మనమందరము సిద్ధపడాలి, ఆయన తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నారు. మేము తెలుసుకున్నాము ఆ ప్రియమైన దేవుణ్ణి. ఎందుకంటే ఈ గ్రామానికి ప్రేమిస్తున్నాడు. ఈ గ్రామానికి రావాలంటే ఒక మార్గం ఉందండి. ఆ మార్గం గుండానే వస్తేనే ఈ గ్రామానికి మేము రాగలుగుతాము, లేకపోతే మా ఇష్టానుసారముగా రావాలంటే రాలేము కదా. అలాగే దేవుడు మార్గమైన దేవుణ్ణి మీరు తెలుసుకుంటే నిత్యరాజ్యానికి వారసులవుతారు. మేము తెలుసుకున్న ఆ ప్రేమను, మేము చూసిన ఆ యేసు ప్రభు వారి ప్రేమను మీకు తెలియచేయడానికి, మీ గ్రామాన్ని ప్రేమిస్తున్నారు కనుక మీ గ్రామాన్ని తెలియజేయడానికి మమ్మల్ని పంపించారండి. ఆ ప్రేమను మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. మీకు ఏదైనా ఇంకా తెలుసుకోవాలని ఆశ ఉంటే మా దగ్గర కరపత్రాలు ఉన్నాయండి, మా దగ్గరకు వచ్చి తెలుసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర చర్చెస్ దగ్గరికి వెళ్ళి దైవదాసులు ఉంటారు, దైవజనులు ఉంటారు, అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు. మీరు కరపత్రాల ద్వారా మీరు దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి అంగీకరించి ఆయన నిత్యరాజ్యానికి మీరు కూడా వారసులు అవుతారని మేము నమ్ముతూ మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నామండి. ఈ చిన్ని మాటలు ప్రభు నామములో ఆశీర్వదింపబడును గాక. ఆమేన్. ప్రార్థన.
అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ తండ్రి ప్రభువ, స్తోత్రములనైనా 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 స్తుతులునైనా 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 తండ్రి ప్రభు, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభు, ఈ ప్రకాశరపాలు గ్రామంలో తండ్రి ప్రభు, సువార్త ప్రకటనకు తండ్రి ప్రభు, మమ్మల్ని వాడుకున్న రీతిలో తండ్రి ప్రభు మీకే వందనములు స్తోత్రములు తండ్రి. తండ్రి ప్రభు, నీ వాక్యము తండ్రి ప్రభు మా నోట తండ్రి ప్రభు, ఈ గ్రామాన తండ్రి ప్రభు ప్రతి వీధిన పలికించి తండ్రి ప్రభు, విన్న ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభు మీ నామాన్ని గ్రహించి తండ్రి ప్రభు మిమ్మల్ని దేవునిగా ఎన్నుకుని తండ్రి ప్రభు మీ ఆశీర్వాదం పొందమని తండ్రి ప్రభు, ఈ పరిశుద్ధ దినమున తండ్రి ప్రభు మీకే అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఈ చిన్న నామాన్ని తండ్రి ప్రభు మీరు ఆశీర్వదించమని కోరి ప్రార్థిస్తూ తండ్రి ప్రభు అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తండ్రి.